హలో అండి, ఈరోజు బీరకాయ పొట్టుతో చట్నీ ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా నేను బీరకాయలను నీట్గా శుభ్రంగా కడిగి ఇలా గీరి పెట్టుకున్నాను. ఆ పొట్టుతో చేస్తున్నా కాబట్టి ముందుగానే మనం బీరకాయలని నీట్గా కడిగి తొక్కని గీరి పెట్టుకోవాలి. ఆ తర్వాత ఒక ప్యాన్ పెట్టి అందులో కొంచెం ఆయిల్ వేసుకొని కొన్ని పల్లీలు, కొంచెం శనగపప్పు, మినప్పప్పు ఇవన్నీ వేసి వేయించుకోవాలి. మీకు పల్లీలు వద్దనుకుంటే నువ్వులు కూడా వేసుకోవచ్చండి. ఏది వేసుకున్నా బాగానే ఉంటుంది. ఇవి తీసి పక్కన పెట్టుకున్నాక అందులోనే ఒక 4-5 పచ్చిమిర్చి, 2 ఎండుమిర్చి, అలాగే కొన్ని వెల్లుల్లి రెబ్బలు, కొంచెం జీలకర్ర, కొంచెం చింతపండు వేసి వేయించుకొని అందులోనే పీల్ చేసి పెట్టుకున్న బీరకాయ కూరను కూడా వేసి వేయించుకోవాలి. ఇదంతా చల్లారాక ముందుగా పప్పులన్నిటినీ బరకగా గ్రైండ్ చేసుకోవాలి. ఆ తర్వాత వేయించి పెట్టుకున్న బీరకాయ కూర, సాల్ట్ వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. అలాగే ఇంకొన్ని వాటర్ కూడా వేసి మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. అందులో కొంచెం పోపు కూడా వేసుకుంటే టేస్ట్ అదిరిపోతుందండి. నచ్చితే కనుక మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. Thank you for watching.